మామిడి కొనుగోళ్ల వ్యవహారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ సంకీర్ణ సంకీర్ణ కూటమి ప్రభుత్వంపై వైఎస్సార్సీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోరుబాట పట్టారు. ఉమ్మడి గుంటూరు తరువాత తాజాగా చిత్తూరు జిల్లాలో పర్యటించారు. బంగారుపాళ్యంలో మామిడి రైతులను పరామర్శించారు. వారికి అండగా నిలిచారు. సంఘీభావాన్ని తెలియజేశారు. మామిడి రైతులు పడుతున్న అష్టకష్టాలను టీడీపీ కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఈ పరిణామాల మధ్య వైఎస్ జగన్ పాదయాత్ర అంశం తెరమీదకు వచ్చింది. దీనికి సంబంధించిన తాజా సమాచారాన్ని వైఎస్సార్సీపీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు, మాజీ మంత్రి పేర్ని నాని వెల్లడించారు. ఆ పాదయాత్ర ఎలా ఉండబోతుందో సూచనప్రాయంగా తెలియజేశారు. రూట్ మ్యాప్ గురించి వివరించారు. మరో రెండు సంవత్సరాల్లో వైఎస్ జగన్ పాదయాత్ర చేయబోతున్నాడని పేర్ని నాని తెలిపారు. పాదయాత్రకు బయలుదేరి వెళ్లడానికి ముందు పార్టీ ప్లీనరీని నిర్వహించాలని అన్నారు. దీని తర్వాత పాదయాత్ర చేపడతానని చెప్పారు. గతంలో జగన్ నిర్వహించిన పాదయాత్రకు మించిన స్థాయిలో ఇది ఉండబోతుందని పేర్కొన్నారు. పాదయాత్ర టూ పాయింట్ ఓలో భాగంగా జగన్ నిర్వ నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి వెళ్లడాన్ని పేర్ని నాని స్పష్టం చేశారు. రాష్ట్రంలో దాదాపుగా పదివేలకు పైగా పంచాయతీలు ఉన్నాయని, వాటన్నింటికీ జగన్ వెళ్తా వెళ్తారని, ప్రతి ఒక్కడిని కలుస్తాడని, వారి సాధక బాధలను వింటాడని చెప్పారు. రాష్ట్రంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలపై తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తప్పుడు కేసులు పెడుతుందని, అధికారం ఎప్పటికీ శాశ్వతం కాదనే విషయాన్ని కూటమి గుర్తు పెట్టుకోవాలని పేర్ని నాని అన్నారు. తప్పుడు కేసులు పెట్టే సాంప్రదాయానికి టీడీపీ కూటమి తెర తీసిందని, దాన్ని అలవాటు చేస్తుందని విమర్శించారు. రెండు వేల పదహారులో గోదావరి పుష్కరాల్లో ఇదే చంద్రబాబు నాయుడు తన భార్య, కుమారుడు, కుటుంబ సభ్యులతో కలిసి మునకలు వేయడాన్ని సినిమాగా తీయడానికి ప్రయత్నించారు. అప్పట్లో ముప్పై మంది ప్రాణాలు కోల్పోయారని, వాళ్ల కుటుంబాలు రోడ్డున పడ్డాయని పేర్ని నాని గుర్తు చేశారు. ఇదే సాంప్రదాయాన్ని తాము కొనసాగిస్తే జగన్ అధికారంలోకి వచ్చిన తరువాత ఆ చనిపోయిన ముప్పై మంది కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు వచ్చి చంద్రబాబుపై కేసు పెడితే అప్పుడు ఆయన బీఎన్ఎస్ సెక్షన్ రెండు వందల రెండు కింద చంద్రబాబు ముద్దాయి అవుతాడా? అవడా అని అన్నారు.